స్తోత్రం. దేవునామమునకు మహిమ కలుగును ప్రియులారా. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము 28వ అధ్యాయము 17 వచనం చదువుకుందాం. సామెతలు 15:27, 28, 27 ఏముందంటే వాక్యం, బీదలకిచ్చువానికి లేమి కలగదు, కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగును. బీదలకిచ్చువానికి లేమి కలగదు అంట. He that giveth unto the poor shall not lack అంటే వెనకబడిపోవటం కానీ కొదువుగా ఉండటం కానీ ఏమి ఉండదు అనమాట. ల్యాక్ అంటే కొదువు అంట, కొదువు లేకుండా ఉండదంట. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, బీదలకు ఇచ్చేవానికి ఎటువంటి కొదువ ఉండదు అని చెప్పేసి రాయబడుతుంది. మరి దేవుని యొక్క వాక్యం చూస్తే పిల్లరా, యెషయా గ్రంథం మరి 1వ అధ్యాయము 15 వచనం చూస్తే వాక్యం రాయబడుతుంది, మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసి నేను వినను, మీ చేతులు రక్తంతో నిండును. ఎందుకంటే మనం దేవుని సన్నిధికి ఇవ్వకుండా, దేవునికి ఇవ్వకుండా మన ఇష్టానుసారంగా చేస్తే మరి ఈ రీతిగా చేస్తా అని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడుతున్న స్తోత్రం కలుగుగాక. మరి ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 10వ వచనం చూస్తే వాక్యం రాయబడుతుంది, నీవు నిశ్చయంగా వానికి ఇవ్వవలను, వానికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు, ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నింటిలోనూ నీవు చేయ ప్రయత్నం నిన్ను ఆశీర్వదించును. చూడండి, ఒక కండిషన్ పెట్టాడు దేవుడు ఇక్కడ. ఏమైనా కండిషన్ పెట్టాడు అని చూసినట్లయితే, మరి విడుదల సంవత్సరం 7వ సంవత్సరం సమీపమైనప్పుడు చెడ్డతలంపు నీ మనసులో పుట్టకున్నట్లు భేదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షం చూపక, భేదవాడైన నీ సహోదరు ఎడల కటాక్షం చూపక నీవు వానికి ఏమీ ఇవ్వకపోయిన ఎడల వాడొకడు నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును. మన దగ్గర ఉండి కూడా దేవునికి ఇవ్వకపోతే పాపం, అది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఉదయకాల సమయంలో మన దగ్గర కలిగి కూడా ఎదుటి వారికి సహాయం చేయకపోతే అది పాపం అని చెప్పి వాక్యం రాయబడు. అలా చేస్తే ఏమంటుంది, నీవు నిశ్చయముగా ఖచ్చితంగా నువ్వు వానికి ఇవ్వాలి. దేవుడు చెప్తున్న మాట ఇది. నువ్వు నిశ్చయంగా వానికి ఇవ్వాలను, వానికి ఇచ్చినందున మనసులో విచారపడకూడదు. ఇందువల్ల నీ దేవుడని యెహోవా నీ ఇట్లా చేస్తే, ఎవరికి నీ సహోదరుని భేదవాడికి నువ్వు సహాయం చేస్తే దేవుడు నీకేంటి బెనిఫిట్, నీకు ఎలా వస్తుంది నువ్వు అనుకోవచ్చు. ఒకవేళ వాడికి ఇస్తే మళ్ళీ ఇవ్వలేడేమో, రుణం తీర్చుకోలేడేమో, లేకపోతే మళ్ళీ తిరిగి చెల్లించడేమో, నా డబ్బులు వేస్ట్ అయిపోతాయేమో, నేను చేసే సహాయం వేస్ట్ అయిపోతాను అనుకోవచ్చు. వాడికి ప్రతిగా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన. ఏమన్నాడు తెలుసా ప్రియులారా, నీవు నిశ్చయంగా వానికి ఇవ్వలను, వానికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు. మనసులో అబ్బాయి ఇది ఇచ్చాను రా, అబ్బాయి ఇది మళ్ళీ రాదురా అని పొరపాటు కూడా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా బాధపడకూడదు. ఇందువలన నీ దేవుడని యెహోవా నీ కార్యములన్నింటిలోనూ నీవు చేయ ప్రయత్నం నిన్ను ఆశీర్వదించు అని చెప్పేసి అనే వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. కాబట్టి పిల్లరా, మరి నిజంగా దేవుని యొక్క వాక్యం మన పట్ల నెరవేరుతూ ఉంది. మరొక మాట చూసినట్లయితే 112వ కీర్తన 5 నుంచి 9 వరకు చూసిన వాక్యం రాయబడుతుంది తెలుసా, దయాళులను అప్పించువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. దయాళులు అప్పించువారు భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారు గెలుచును. అటు వారు ఎప్పుడూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉందరు. ఎవరైతే నువ్వు సహాయం చేస్తావో, ఎవరికైతే నువ్వు అప్పిస్తావో వాళ్ళు ఖచ్చితంగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు.
వాని హృదయం యెహోవాను ఆశ్రయించి స్థిరంగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. వాని మనసు స్థిరంగా నుండును, తన శత్రువుల విషయం తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. వాడు దాతృత్వం కలిగి బేదలకు ఇచ్చును, వాని నీతి నిత్యం నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును అని రాయబడుతుంది. కాబట్టి బేదలకు ఇచ్చువానికి లేమి కలగదు. ఈ మాటను గుర్తుపెట్టుకుంటే అది ఎంతో మనకు శ్రేష్టం. బేదలకు ఇచ్చువానికి లేమి కలగదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును పిల్లల. బేదలకు ఇచ్చువానికి ఎటువంటి లేమి కూడా కలగదు అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. ధాన్యము బిగబట్టు, సామెతల గ్రంథం 11 వచ్చి 26 వచ్చి చూసుకుంటే, ధాన్యము బిగబట్టు అన్ని జనులు శపించెదరు, దాన్ని అమ్మువాని తల మీదకి దీవెన వచ్చును అని రాయబడుతుంది. కాబట్టి పిల్లరా, మరి అలాగే ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 7వ వచనం ఏం రాయబడుతుందంటే, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనాను నీ సహోదరులు ఒక భేదవాడు ఉండిన ఎడల భేదవాడని నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరచుకొనకూడదు. హృదయాన్ని కఠినపరచుకొనకూడదు, వేయకుండా ఉండకూడదు, సహాయం చేయకుండా ఉండకూడదు. కనుక చాలా జాగ్రత్త విషయాన్ని జ్ఞాపకం చేసుకో. మరొక మాటను చూసుకుంటే సామెతల గ్రంథం 19 అధ్యాయం 17 వచనం ఏమని రాయబడుతుందంటే, బేదలను కనుకరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. బేదలను కనుకరించేవాడు యెహోవాకి అప్పిచ్చువాడు, వాని ఉపకారానికి ఆయన నువ్వు బేదలకు అప్పిస్తే ఖచ్చితంగా ఆ పేదవాడు నీకు ఏం చేయలేకపోవచ్చు, కానీ దేవుడు దాన్ని బట్టి నీకు ప్రత్యుపకారం చేసే దేవుడుగా, ఉపకారం చేసే దేవుడుగా ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో మరి వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో దేవుడు ఒక నూతనమైన కోణాన్ని పుట్టించును గాక, నూతనమైన ఆలోచన పుట్టించును గాక. అదేంటంటే సహాయం చేసే మనసుని, సహాయం చేసే బుద్ధిని దేవుడు మనకి కలుగు చేయను గాక. బేదలకు ఇచ్చేవానికి లేమి కలగదు. కాబట్టి పిల్లరా, ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మరి 23వ కీర్తన మొదటి వచనం చూసుకుంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని వాక్యం సెలవిస్తుంది. దేవుణ్ణి ఎవరైతే కాపరిగా పెట్టుకున్నారో వాళ్ళకి లేమి కలగదు. అలాగే బేదలకు ఇచ్చేవానికి కూడా లేమి కలగదు. చూడండి, ఒకసారి ఆలోచన చేద్దామా? మనం మరి ఎక్కువ ఆశీర్వాదాలతో ఎదుటి వారికి ఇచ్చే వరకు ఉంటే మంచిదా, లేకపోతే మన దగ్గర ఉన్న బిగబెట్టుకుని ఎవరికి ఇవ్వకుండా దాచిపెట్టుకుంటే మంచిదా? దేవునికి స్తోత్రం కలుగుతుంది. దాచిపెట్టుకుంటే చిమ్మట పట్టుద్ది ప్రియులారా, దాచిపెట్టుకుంటే ఇబ్బంది కలుగుద్ది. అలాగే మరి పంచి పెడితే, వెదజల్లితే విస్తారంగా మరి దీవించబడతారంట. దేవుని స్తోత్రం కలుగు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ సహాయం చేసే మంచి మనసు, మనకంటే ఎవరు తక్కువగా ఉంటారో, ఎవరు అవసరంలో ఉంటారో, మనకి అవసరంలో ఉన్న వారిని దేవుడు మన ద్వారా వారికి మేలు జరిగినట్లుగా వాడుకునే భాగ్యం దేవుడు మనకు దయచేయను కాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, నీకు వందనాలు ప్రభువా. బేదలకు ఇచ్చేవానికి లేమి కలగదని చెప్పి వాక్యం సెలవిస్తుంది. నిజమే తండ్రి, ఒక్కోసారి మేము భయపడతాం ప్రభువా, మా మనసు కఠినమైన చేసుకుంటాం, వాళ్ళకి ఇస్తే మళ్ళీ రాదు కదా, మళ్ళీ ప్రతిఫలం రాదు అని మేము ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ వాక్యం సెలవిస్తుంది, బేదలకు ఇచ్చిన లేమి కలగదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభువా అయ్యా, మరి లేము అనేది మా జీవితాలు రాకుండా మాపై కృప చూపించి కనికరించి సహాయం చేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.